శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఆమ్చూర్తోన పులిహార చేసే విధానం ఈ వీడియోలో చూద్దామండి. ఆమ్చూరు పులిహారకు కావాల్సిన సామాగ్రి ఇగోండి. ఒక ఈ డబ్బాతోన బియ్యము, ఆయిలు, ఆమ్చూరు పౌడరు, కొంచెం ఒక స్పూను పంచదార, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, శనక్కాయ పప్పులు, పసుపు, వాటరు కావాల్సినవి. ఆమ్చూరు పౌడర్ ఏంటంటే మనము మామిడికాయలు ఉంటాయి కదండి, మన సీజన్లో మనము మామూలుగా మే నెలలో వస్తాయి కదండి మామిడికాయలు. మాకు చెట్టు ఉందండి, నేను చింతపండు వాడను, ఈ ఆమ్చూరు పౌడరే వాడుకుంటాను. అది మీకు ఈ వీడియో తీద్దామని తీస్తున్నాను. ఆమ్చూరు పౌడర్ అంటే ముక్కలు కాయలు తీసి మరి చక్కగా చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని ఎండలో పెట్టుకోవాలండి. సాల్ట్ వేయక్కర్లేదు, మామూలు ముక్కలే కోసి ఎండలో పెట్టేసుకొని బాగా ఎండిన తర్వాత మిక్సీ పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి మిక్సీలుగా ఇలా పౌడర్ చేసుకొని పెట్టేసుకుంటే మనం అన్నిటికీ వేసుకోవచ్చు అండి. సాంబార్ కానీ మనం ఈ చింతపండు ఎలాగ వాడతామో ఈ ఆమ్చూర్ పౌడర్ కూడా అలాగ వాడుకోవచ్చు. నేను దీన్ని యూజ్ చేస్తానండి. మీకు ఇప్పుడు ఈ పులిహార ఇప్పుడు మనం చూద్దాము. ముందు రైస్ను ఒక కుక్కర్లో పోసి కడిగేసుకుందాం. ఒక డబ్బా అండి. బియ్యం కడిగాను కదండి. కడిగిన తర్వాత మనము 1కి 2 వాటర్ వేసుకోవాలి. నేను ఈ డబ్బా కొలతకు ఈ చెంబు పెట్టుకుంటానండి. ఈ చెంబుతోన 2 వాటర్ వేస్తాను. ఇదైనా పర్వాలేదు, 1కి 2 వేసుకోవచ్చు. నేను ఇది కొలత పెట్టుకున్నాను. 1, 2. దీంట్లోనే కొంచెం లైట్గా పసుపు, ఇదిగో పసుపు వేస్తున్నాను. కొంచెం లైట్గా పసుపు ఇందులోనే వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్, అంటే పులిహార విడివిడిగా వస్తూ ఉంటుంది మనకు, అందుకని ఒక్క స్పూన్ వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చినాయి కదా, 3 విజిల్స్ని పొయ్యి ఆపేసుకో. ఇంకో గిన్నె పొయ్యి వెలిగించుకొని మనం ఇలా కళాయి ఇలా పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగో నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత వేసిన పప్పు ముందు వేసుకోవాలి. ఇది కొంచెం లేటుగా వేగుతుంది కదండి, కొంచెం వేసుకోవాలి. ఇంకా శనగపప్పు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అన్నిటి ఒక్కొక్క స్పూను ఇలాగ వేసుకోవాలి. ఇది వేసుకున్నాం కదండి, కొంచెం వేగింది కదండి. కొంచెం ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, జీలకర్ర కొంచెము.
ఇది కొంచెం దూరం వచ్చేంత వరకు వేపుకోవాలండి. మినపప్పు కొంచెం రంగు వచ్చిన తర్వాత ఉంచుకొని మనం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకోవాలండి. చిన్న ఒక చిటికెడు ఇంగువ. ఇలా కలుపుకున్నాం. మిరపకాయలు కొంచెం వేగేంత వరకు ఇలాగ వేసుకోవాలి. కొంచెం లైట్గా మనం రైస్లో వేసాం కదండి పసుపు, కొంచెము పసుపు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇది కలుపుకున్నాం కదండి. దీంట్లోనే ఆమ్చూర్ పౌడర్. ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బాకు మనము 2 స్పూన్లు సరిపోతుంది మనకు. 2 స్పూన్లు కూడా ఈ పోపులోనే వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇలా 2 స్పూన్లు కొంచెం కలుపుకోవాలి. బాగా కొంచెం వేగినాయి కదండి. కొంచెం అర స్పూను పంచదార వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి అర స్పూను వేసుకోవాలి పంచదార. ఇలాగా వేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనం విజిల్ వచ్చిన తర్వాత మనం ఆ విజిల్ తీసి అన్నం ఇందులో కలిపేసుకోవడం. ఇప్పుడు విజిల్ వచ్చిన తర్వాత ఈ పులిహోర మనం ఈ రైస్ చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. కానీ పంచదార మాత్రం కంపల్సరీగా ఒక అర స్పూను అలా వేసిందే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. చింతపండు అనుకోండి, అది నానబెట్టుకొని వేడి నీళ్ళు పెట్టి నానబెట్టుకొని అవన్నీ శ్రమ ఉంటుంది కదండి. ఇది ఈజీగా ఇలాగా చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఇలాగే చేస్తానండి. ఇది పొయ్యి ఆపేసుకొని మనము ప్రసాదానికి ఒక గిన్నెలో పెట్టేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసుకున్నాను. ఈ ప్రసాదానికి ఒక్క చుక్క నెయ్యి ఇలా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మన ఈ ప్రసాదం మనం శుక్రవారం అయినా పెట్టుకోవచ్చు. మనం ఏదైనా పూజలు అవుతుంది కదా, ఆ పూజలప్పుడైనా పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు పులిహోర నైవేద్యం ప్రతిదానికి పులిహోర పర్వానం అలా పెట్టుకుంటాం కదా, అలా చేసుకుని ఇలా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. వీడియో చూసాం కదండి, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.